ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
వాహనదారులకు హెచ్చరిక. హైదరాబాద్ లో ట్రాఫిక్ రూల్స్ ఇవే. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులకు వాహనదారులు రోజు సవాళ్లు విసురుతూనే ఉన్నారు. చాలా మంది రూల్స్ పాటించట్లేదు, రెడ్ సిగ్నల్ దగ్గర ఆగట్లేదు, రాంగ్ రూట్ లో బండి నడుపుతున్నారు. You turn వద్దు అంటే you turn తీసుకుంటున్నారు, నో పార్కింగ్ అంటే అక్కడే పార్కింగ్ చేస్తున్నారు. ఇలా కొంతమంది వాహనదారులు చేస్తున్న తప్పుల వల్ల మిగతా వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో తప్పుగా డ్రైవ్ చేసే వారి వల్ల యాక్సిడెంట్స్ అవుతూ కరెక్ట్ గా డ్రైవ్ చేస్తున్న వారు బలైపోతున్నారు. ఇవన్నీ గమనించిన హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఇకపై రూల్స్ కఠినతరం చేయబోతున్నారు. ప్రస్తుతం పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడే వారిలో కొంతమంది డ్రైవింగ్ లైసెన్సులు రద్దు చేస్తున్నారు. అలా చేసినా సమస్యలు కొనసాగుతున్నాయి. అందువల్ల ట్రాఫిక్ రూల్స్ కఠినతరం చేయాలని పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇకపై రాంగ్ డ్రైవింగ్, అతివేగం వంటి అంశాల్లోనూ కఠిన చర్యలు ఉంటాయి. అలాగే హెల్మెట్, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే కూడా చర్యలు తప్పవు. రూల్స్ పాటించని వారి డ్రైవింగ్ లైసెన్స్ రద్దయ్యేలా కోర్టులో ఛార్జ్ షీట్ వేయాలని పోలీసులు నిర్ణయించారు. రూల్స్ కఠినంగా అమలు చేసేందుకు అనుమతి కోసం రవాణా శాఖకు పోలీసులు ప్రతిపాదన పంపారు. ఆల్రెడీ చాలా అంశాల్లో cm revanth reddy ప్రక్షాళన చేస్తున్నారు కాబట్టి ఈ విషయంలో కూడా అలాగే ఉంటారని తెలుస్తోంది. అందువల్ల త్వరలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ముందుగా కఠిన రూల్స్ అమల్లోకి వస్తాయని తెలుస్తోంది. బెంగళూరు పోలీసులతో పోల్చితే హైదరాబాద్ పోలీసులు కొంతవరకు చూసి చూడనట్లు ఉంటున్నారు. వాహనదారులను మరీ ఎక్కువగా ఇబ్బంది పెట్టట్లేదు. కానీ పోలీసులు అలా తేలిగ్గా తీసుకోవడమే సమస్య అవుతోందని కఠినంగా వ్యవహరించాలని కొందరు కోరుతున్నారు. ఇటీవల గ్రేటర్ పరిధిలో రోడ్డు ప్రమాదాలు బాగా పెరిగాయి. ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువవుతున్నాయి. అడ్డదిడ్డంగా డ్రైవ్ చేసే వారి వల్లే ఇలా జరుగుతోంది. అందుకే ఇవన్నీ సరిచేయాలని పోలీసులు ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. అందువల్ల త్వరలో రాంగ్ డ్రైవ్ చేసే వారికి, రూల్స్ పాటించని వారికి దబిడి దిబిడే అనుకోవచ్చు.